పంపిస్తున్నాము. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం యూరియా ఎక్కువే సప్లై వచ్చింది యాక్చువల్లీ. బట్ కొంతవరకు ప్యానిక్ బయింగ్ ఉంది యాక్చువల్లీ. నేను రైతులందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటి అంటే, దయచేసి మీరు రబీకి యూరియా వస్తుందో లేదో అనే ఒక అపోహంతో ఆ సీజన్ కూడా ఇప్పుడే కొనేదానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్యానిక్ బయింగ్ అవసరం లేదు ఒకటి. రెండో రిక్వెస్ట్ ఏమంటే, మనము కొంతమంది యూరియాని నాన్ అగ్రికల్చర్ పర్పసెస్కి అగ్రికల్చర్ గ్రేడ్ యూరియాని వాడటము చట్టరీత్యా నేరం. ఆల్రెడీ మొన్న ఉయ్యూరులో మనం చేసిన ఒక యాక్షన్లో ఒక ఫర్టిలైజర్ డీలర్ పైన క్రిమినల్ కేసు కూడా బుక్ చేయడం జరిగింది యాక్చువల్లీ. మేము మల్టీ డిసిప్లినరీ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేశాము. అగ్రికల్చర్ గ్రేడ్ యూరియాని వేరే నాన్ అగ్రికల్చర్ పర్పసెస్కి ఏదైనా డైవర్ట్ చేస్తే ఖచ్చితంగా స్ట్రిక్టెస్ట్ పాసిబుల్ యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు పూర్తి స్థాయిలో యూరియా రైతులకి ఇప్పుడు అందిస్తారు.
అందిస్తారు.
వస్తుంది, వస్తుంది.
సార్, డీలర్స్ ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు సార్ మనకు కూడా బందర్లో కూడా చాలా ఉంది.
లేదు, ఇది కూడాను డీలర్స్ వరకును మనం ఏ డీలర్కి యూరియా పంపిస్తున్నామో ఆ డీలర్ షాపు వద్దనే మన టీమే పెట్టి మేమే 267 రూపీస్కి అమ్మిస్తున్నాము. మన పురుషోత్తం పట్నంలో అది చేసాము. రైతులందరూ కూడాను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు యాక్చువల్లీ. దానిపైన కూడా.